హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Vijay Media. ఇప్పుడే అందిన వార్త, దేశమంతటా బంద్ జులై 4న లేటెస్ట్ అప్డేట్ రావడం జరిగింది. సో దానికి సంబంధించిన పూర్తి వివరం చెప్పడం కోసం నేను ఈ వీడియో చేస్తున్నాను. వీడియోని పూర్తిగా చూస్తేనే నేను చెప్పే సమాచారం మీకు బాగా అర్థమవుతుంది. అలాగే వీడియో నచ్చితే వీడియోకి లైక్ ఇచ్చి నన్ను సపోర్ట్ చేయండి. చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడే నేను పెట్టే ప్రభుత్వం నుంచి వచ్చే మరిన్ని వీడియో చూడడానికి అవకాశం ఉంటుంది. అలాగే వీడియోని లైక్ చేయడం వల్ల వీడియో కొంతమందికి రీచ్ అయ్యి ఇన్ఫర్మేషన్ మరి కొంతమందికి రీచ్ అవుతుంది. సో లేట్ చేయకుండా మన వీడియోలోకి వెళ్ళిపోదాం. జూలై 4న దేశవ్యాప్తంగా విద్యాసంస్థల బంద్కు పిలుపునిచ్చాయి పలు విద్యార్థి సంఘాలు. పేపర్ లీకేజీలను నిరసిస్తూ ఎస్ఎఫ్ఐ, ఏఐఎస్ఎఫ్, పీడీఎస్ తదితర వామపక్ష విద్యార్థి సంఘాలు బంద్ పాటించాలని చెప్పాయి. బంద్కు విద్యా సంస్థల యాజమాన్యాలు సహకరించాలని ఈ మేరకు విజ్ఞప్తి చేశారు విద్యార్థి సంఘం నాయకులు. నీట్, నెట్ పేపర్ లీకేజీలకు నిరసనగా దేశవ్యాప్తంగా విద్యార్థి సంఘాలు ఆందోళనలు కొనసాగిస్తున్న సంగతి తెలిసిందే. పరీక్షల నిర్వహణలో విఫలమైన ఎన్టీఏను రద్దు చేయాలని విద్యార్థి సంఘాలు డిమాండ్ చేస్తున్నాయి. అంతేకాదు, కేంద్ర విద్యాశాఖ మంత్రి ధర్మేంద్ర ప్రధాన్ రాజీనామా చేయాలంటున్నారు. ఇవే డిమాండ్లతో జూలై 4న బంద్కు పిలుపునిచ్చాయి. మరోవైపు నీట్ అక్రమాలను నిరసిస్తూ మంగళవారం విద్యార్థి సంఘాల పార్లమెంట్ మార్చ్ చేపట్టనున్నాయి. జంతర్ మంతర్ వద్ద విద్యార్థుల నిరవధిక నిరసనలు 6 రోజులుగా కొనసాగుతూనే ఉన్నాయి. కాగ్ నీట్ యూజీలో ఓఎంఆర్ షీట్ మ్యానిపులేషన్ జరిగినట్లు వచ్చిన ఆరోపణలపై సుప్రీంకోర్టు విచారణ జరిగింది. విచారణ తర్వాత ఈ కేసును 2 వారాలకు వాయిదా వేసింది. ఈ పరీక్ష రాసిన ఓ విద్యార్థి ఈ పిటిషన్ను దాఖలు చేశాడు. పిటిషనర్ రాసిన ఓఎంఆర్ షీట్ను మార్చేశారని ఆయన తరపు న్యాయవాది ఆరోపించారు. దీనిపై వెకేషన్ బెంచ్ స్పందిస్తూ జూన్ 23న జరిగిన రీ టెస్ట్కు హాజరయ్యేందుకు పిటిషనర్ అనుమతి కోరాలని తెలిపింది. ఆ పరీక్ష అయిపోయిందని చెప్పింది. దీనిపై 2 వారాల తర్వాత విచారణ జరపాలని ఎన్టీఏ న్యాయవాది కోరారు. ఈ మేరకు సుప్రీంకోర్టు ధర్మాసనం విచారణ వాయిదా వేసింది. ఎప్పటికప్పుడు ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్ల కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.